Praise the Lord. అందరికీ వందనములు. ఈరోజు ఏప్రిల్ నెల పదిహేనవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం. ఈ దినము దేవుడు మనకి అనుగ్రహించిన వాగ్దానాన్ని చదువుకుందాము. నీవు కన్నీళ్లు విడిచుట చూచి తిని, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను. యెషయా గ్రంథము ముప్పై ఎనిమిదవ అధ్యాయము ఐదవ వచనము. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఉదయకాల సమయమందు దేవుడు మనతో ఈ రీతిగా మాట్లాడుచున్నారు. మన యొక్క పరిస్థితి ఎరిగిన దేవుడు, మన యొక్క మనోదుఖం ఎరిగిన దేవుడు, మన యొక్క నిట్టూర్పు ఎరిగిన దేవుడు ఈ ఉదయకాలమందు మనతో చెబుతున్న మాట ఇది. నీవు కన్నీళ్ళు విడుచుట నేను చూచి తిని అని దేవుడు మాట్లాడుతున్నాడు. మనుషులకు మన కన్నీళ్ళు కనబడకపోవచ్చు. ఏ విషయం గూర్చి మనం లోపల నలిగిపోతున్నామో, చింతపడిపోతున్నామో, వేదన చెందుతున్నామో, భయంకరమైన ఒత్తిడితో ఉన్నామో అది మన ఇంట్లో వాళ్ళకే తెలియకపోవచ్చు, నా అనుకున్న వారికే తెలియకపోవచ్చు, నీ యొక్క ప్రాణ స్నేహితుడైన వానికే తెలియకపోవచ్చు. కానీ నిన్ను సృష్టించిన దేవునికి సమస్తము తెలుసును. ఆయన సమస్తాన్ని చూచుచున్న దేవుడు. ఆయన కనుదృష్టి ఈ లోకమంతా సంచారం చేస్తుందంటే ఎవరి కోసము? వివేకము కలిగి ఆయన వెదికేవారు కలరేమో అని. నీవు వివేకము కలిగి దేవుని వెతుకుట దేవుడు చూచాడు. నీవు నలిగిపోతున్న పరిస్థితి ఆయనకి తెలుసు. నీవు అనుకుంటున్నావు నేను ఇంకేం చేయలేను, నా వల్ల ఏం కాదు, అంతా అయిపోయిందని. నీ దృష్టికి అన్ని దారులు మూసుకుపోయినాయి, నీకు అసాధ్యం. కానీ దేవునికి సమస్తము సాధ్యము. ఆయన ఏదైనా చేయగలిగిన దేవుడు. అటువంటి దేవుడును మనము కలిగి ఉన్నామని మనకి మనము ధైర్యం తెచ్చుకోవాలండి. చాలాసార్లు కొన్ని పరిస్థితి ప్రతికూల పరిస్థితులు ఎదురైనప్పుడు, మనం ఎదురు చూస్తున్న కార్యం అంతకంతకీ లేట్ అవుతున్నప్పుడు, ఏమీ అర్థం కాని దిక్కుతోచని పరిస్థితిలో ఉంటాం. మనం ఎంతైతే ఆశ పెట్టుకుంటామో అంతే నిరాశ ఎదురవుతుంది కొన్నిసార్లు. ఇది జరుగుతుంది జరుగుతుంది అని ఎంత ఉపవాసం ఉండి ప్రార్థిస్తామో, కన్నీరు విడుస్తామో, దేవుని పాదాల చెంత విజ్ఞాపన చెందుతామో, అంతకంతకీ లేట్ అయిపోతూ ఉంటుంది. అప్పుడు ఆ బాధ చాలా వర్ణనాతీతం అండి, చాలా వేదన అది. దాన్ని మన హృదయం తట్టుకోలేదు, సహించలేదు. అటువంటి సమయంలో మనము మనకి ఎవరు ధైర్యాన్ని ఇవ్వరు. మనంతటి మనమే ధైర్యాన్ని తెచ్చుకోవాలి. ఒక మనిషి అయితే మనకి ధైర్యాన్ని ఇవ్వలేడు, కానీ దేవుని వాక్కును బట్టే మనంతటి మనము ధైర్యాన్ని తెచ్చుకోవాలి.
మనల్ని మనం బలపరుచుకోవాలి. దేవుడు మన కన్నీళ్లు చూస్తున్నాడని, మన విశ్వాసాన్ని ఆయన చూస్తున్నాడని, మనం ఏ రీతిగా ఆయన యందు నమ్మిక ఉంచామో ఆయన ఎరిగి ఉన్న దేవుడని, నిన్ను నన్ను చేయి విడిచిపెట్టని దేవుడని మనం గుర్తెరిగి మరి ఆయన పాదాల చెంత నిజముగా మొరపెడితే ఆయన మనకి సమీపంలో ఉండి కార్యము చేసే దేవుడు. ఆలస్యం అవుతుందంటే ఆలస్యం వెనకాల అద్భుతం చేసే దేవుడు. నీవు అనుకుంటున్న మరి ఆ యొక్క కార్యము ఇంకా ఆలస్యం చేయకుండా జరగడానికి దేవుడు కృప చూపబోతున్నాడు. నీ కన్నీళ్ళు ఆయన చూశాడు. నువ్వెంతైతే కన్నీరు విడిచావో, ఎంతైతే వేదన చెందుతున్నావో అదంతా దేవుడు చూశాడు. నీ ప్రార్థన ఆయన అంగీకరించాడు. నేను అంగీకరిస్తాను అని అనలేదు, అంగీకరించి ఉన్నాను అంటే నువ్వు చేసిన ఇప్పటి వరకు నువ్వు ఏ విషయం గురించి అయితే నలిగిపోతూ నా పాదాల చెంత విజ్ఞాపన చేశావో నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను అంటే నీ ప్రార్థన నాకు అంగీకారంగా ఉంది. నేను విన్నాను నీ ప నీ ప్రార్థన, నేను నీ యొక్క ప్రతి ఒక్క పరిస్థితిని నేను తారుమారు చేయగలను, ప్రతికూల పరిస్థితులన్నిటిని అనుకూలంగా మారుస్తాను. నువ్వేమీ అధైర్యపడద్దు, దేని గురించి చింతపడద్దు, దేని గురించి వేదన చెందొద్దు. నా ప్రియ కుమార్తె, నా ప్రియ కుమారుడు, దేవుడు నీతోనే సూటిగా మాట్లాడుతున్నాడు. ఆర్థిక పరంగానో, లేకపోతే కుటుంబ పరంగానో, వ్యాపార పరంగానో, ఉద్యోగ పరంగానో ఏదో ఒక రీతిగా నువ్వు నలుగుతున్నావేమో, ఆత్మీయ స్థితిలో దిగజారిపోతున్నావేమో, దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. అటువంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన. దయగలిగిన తండ్రి, ప్రేమ కలిగిన రాజువైన యేసయ్య, మీ ఘనమైన నామానికి వందనాలయ్యా. గొప్ప దేవుడవు, సర్వశక్తిమంతుడవయ్యా. ఈ యొక్క ప్రభువ తండ్రి, దినమందు మీరు మాతో ఇంత సూటిగా మాట్లాడినందుకు మీకు వందనాలు. మా ప్రతి కన్నీటి బొట్టుని నీవు నీ కవిలలో దాచి ఉంచినందుకు మీకు వందనాలయ్యా. మీరు కృపచూపు దేవుడవు, దయచూపు దేవుడవు. ఈ దినమంతట్లో ప్రభుని చిత్తానుసారంగా నడిచే ధన్యతను దీనులమైన మాకు అనుగ్రహించమని, నీ కృపచేత మమ్మల్ని బలపరిచి మీ వాక్యమందు స్థిరపరచమని యేసుక్రీస్తు వారి పేరిట అడుగుచున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. Praise the Lord.